శిక్షించాలి, శిక్షించాలి. శిక్ష చేయాలని కోరుతున్నాము. మెడికల్ ఫీల్డ్ తరఫున మేము కోరుతున్నాము, వాళ్ళు తక్షణమే ఉరి శిక్ష చేయాలని కోరుతున్నాము.
అత్యాచారం చేసిన వారిని వెంటనే, అత్యాచారం చేసిన వారిని వెంటనే, అత్యాచారం చేసిన వారిని ఉరి తీయాలి. అత్యాచారం చేసిన వారిని వెంటనే. We want justice. We want justice. We want justice. గత 8వ తారీఖు నుంచి ఒక వైద్యశాలలో డాక్టర్గా పనిచేస్తున్న ఒక లేడీ డాక్టర్ని అత్యాచారం చేసి చంపేసి తర్వాత స్వతంత్రం వచ్చిందని చేసుకోవడం అనేది చాలా సిగ్గుకరము. నాకు తెలిసి ఒక పిహెచ్సిలో ఒక డాక్టర్, మేల్ డాక్టర్ ఉంటే 75 మంది మహిళా డాక్టర్లు, మహిళా కార్యకర్తలు, మహిళా నర్సులు ఇంతమంది ఉంటారు. కానీ ప్రతి ఒక్క ఉద్యోగంలోనూ 100కి 100 పాళ్ళు ప్రాణాలు పోసే డాక్టర్లకే సేఫ్టీ లేదంటే ఇంకా ఎవరికి సేఫ్టీ ఉంటుంది? ఈ బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. కానీ ఇంకొకటి ఏమంటే, ప్రతి ఒక్క అమ్మాయిని అత్యాచారం చేసిన ఎలాంటి వాడైనా, ఎంత పెద్ద నాయకుడైనా, ఎంత పెద్ద అధికారి అయినా కూడా ఇమీడియట్గా వాళ్ళకి ఉరిశిక్ష పడాలి. ఉరిశిక్ష పడితేనే ప్రతి ఒక్క విషయంలోనూ బాగుంటుంది. కానీ <clears throat> ప్రపంచంలో మహిళని చూసే చూపు మారాలి. ప్రతి ఒక్కరికి, ప్రతి మగవానికి ఆడపిల్లల్ని చూసే చూపు మారితే అప్పుడే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, మహిళలకు సేఫ్టీ వస్తుంది. Thank you.
ఈరోజు కలకత్తాలో జరిగిన సంఘటన దీనికి వలన మనం ఇక్కడ మన మెడికల్ ఫీల్డ్ సంబంధించిన అందరూ ఇక్కడికి విచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మనము క్యాండిల్ లైటింగ్ చేసి ఆ డాక్టర్ గారికి మనము నివాళులు అర్పించాము. ఈ విధంగానే ఈ మహిళలకి సంబంధించిన చట్టాలు కఠినతరంగా ఉండాలని, తర్వాత వచ్చి అట్లా పాల్పడిన వారిని తప్పకుండా ఆ రోజే ఉరిశిక్ష చేసి, తర్వాత ఎవరైతే ఇలాంటి పనులు చేస్తారో వాళ్ళకి అక్కడికక్కడే కాల్చి చంపడం అనేది చాలా ఉత్తమమైన పద్ధతిగా ఉంటుందని ఈ ఐఎంఏ డిమాండ్ చేస్తుంది. ఈ ఐఎంఏ తరఫున దేశం వైపు నలుమూలల నుంచి ప్రొటెక్ట్ చేస్తున్నాము. ఈ చట్టాలు రాకపోతే ఐఎంఏ తరఫున ఈ యాజిటేషన్ అనేది కొనసాగిస్తామని తెలియజేస్తున్నాము. Thank you.
The time, and initially they blame the clothes what we wear, and initially they blame like what along with whom we went, and now we are in the white coat, still they blame us. Like it is like it's very bad. Like in the hospital we are on duty, we are like serving the people, we are trusting you, and we are being here for you people, and still these things happen, and this is not all right, and we don't like support all this, and we need justice for this. And that's all.
Okay, thank you.